ఒకటో తరగతి నుండి 2006 అప్పుడు నాకు 10th class అయిపోయింది. 1 నుంచి 10 వరకు కూడా ఇక్కడే చదువుకున్నాను. ప్రస్తుతం నేను 108లో టెక్నీషియన్గా పనిచేస్తున్నాను. పనిచేయడానికి కారణం ఇక్కడ చదువుకోవడం వల్లనే. మా చిన్నప్పుడైతే కనీసం కరెంటు కూడా లేదు. అప్పుడు కరెంటు లేనప్పుడు కూడా ఇక్కడ ఈ school ఉండడం వల్ల ముందుగా మన కరస్పాండెంట్ గారు నారాయణ గారు ఆ రోజులలో ఈ school అయినా ఏర్పాటు చేయడం వల్ల మాలాంటి విద్యార్థులు విద్యార్థినులు అందరూ చదువుకోవడము ఆ రోజు మెయిన్ కారణం ఎవరంటే మహనీయులు మన దగ్గర లేరు ప్రజెంట్. ఆయన ఉండడం వల్లే, ఆయన ఈ స్కూల్లో కట్టడం వల్లే మేము ఆ రోజు చదువుకోగలిగినాము. అలాగే మా క్లాస్మేట్ తరపున కొద్దిమంది ఆర్మీ వెళ్ళారు, ఎవరి ఉద్యోగాలు వాళ్ళు సెటిల్మెంట్ అయ్యారు. తర్వాత ఈరోజు అన్న అయినటువంటి బొమ్మిని రోసయ్య గారు ఆయనకు ఎంతో కొంత ఏదో school సేవ చేసినది, ఎంతో కొంత మనకి ఇచ్చినది అన్న ఉద్దేశంతో ఆయన తరపున ఈ స్పీకర్స్ మీకు డొనేషన్ చేయడం జరిగింది. అలాగే నా తరపున నేను ఏదో చిన్నది ఎంతో కొంత చేయాలనుకుని ఒక ఫ్యాన్ ఏర్పాటు చేయాలని నా వంతుగా ఒక 2-3 రోజుల్లో మీకు అది కూడా ఏర్పాటు చేస్తాను. నేను ఇంకో టైం ఏంటంటే నాకు డ్యూటీలు ఉండడం వల్ల ఒక 3 డేస్ మీకు అందుబాటులో ఉండకపోవచ్చు. శనివారం లోపు మీకు అది కూడా అందిస్తాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.